ప్రతి దానికి ఒకటి ఉంది కదా మూలము, దానికి దాన్ని పట్టుకుని ఆశకు పోయి పట్టుకుంటారు. దేవుడు ఎక్కడ ఉన్నాడు? మనలో ఉన్నాడు. అందుకే ధ్యానం చేసి కూర్చుంటే అర్థమవుతుంది దేవుడే లోపల ఉన్నాడు. దీని లోపల ఏమేయాలి? పప్పు, అన్నము, కూరగాయలు వేయాలి. మాంసము అవన్నీ వేయద్దు కదా. వేసినప్పుడు ఏమవుతుంది? అలాంటి మనుషులు దొరుకుతారు వాళ్ళకు. అలాంటి శిక్ష అనుభవించాల్సి వస్తుంది.
హ్మ్. సో, కర్మ సిద్ధాంతాలు గురించి మీరేం చెప్తారు? అయి ఎంతవరకు నిజం?
కర్మశీల తప్పకుండా ఉంటుంది స్వామి. మా చిన్న ఒక మా ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం డిపాజిట్ చేసినాం, బ్యాంకులో డిపాజిట్ చేసినాం. డిపాజిట్ చేసిన తర్వాత మన మనం వెళ్ళిపోతే ఉన్న డబ్బు మన అబ్బాయికి పేరు, మిస్సెస్ పేరు మీద ట్రాన్స్ఫర్ వాళ్ళు తీసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. ఇది మన కళ్ళ ముందు కూడా కనబడుతుంది. ఇది ఈ ఈ డిపాజిట్ ఈ వచ్చే జన్మ, ఈ జన్మ ఏం ఎంత పుణ్యం చేసుకున్నామో వచ్చే జన్మ వస్తుంది. అవి వచ్చితే దాని ఎంతవరకు ఒక ఫోర్ ఇయర్స్ వరకు నీకు ప్రభావం చేస్తుంది, నీకు పని, నువ్వు అన్న మాటలన్నీ జరుగుతాయి దైవ మార్గం. దాన్ని ఆ డిపాజిట్ని మళ్ళీ దాన్ని పెంచుకుంటూ పోతే మంచి, ఇంకా మళ్ళీ వచ్చే జన్మ మంచి జన్మ వస్తుంది. లేదా ఆ జన్మ నువ్వు మంచి పేరు లేవో దైవ మార్గం పోదానికి అవకాశం. ఆ డిపాజిట్ నువ్వు ఎప్పుడు వాడేసుకుంటావో జీరో అయిపోతావు. జీరో అయిపోయినప్పుడు నువ్వు ఏమవుతుంది? పది మంది ముందు నవ్వుపాలు అయిపోతాము. మన మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి వెళ్ళిపోతుంది. మనశ్శాంతి ఎవరి దగ్గర ఉందో, వాడు బిచ్చగాడు కానీ కోటిచ్చ కానీ ఎవరైనా కానీ మనశ్శాంతి కరెక్ట్ ఎవరికి ఉందో వాళ్ళు దేవుడు దేవుడితో సమానం. మనశ్శాంతి ఎప్పుడు పోతుందో అప్పుడు లోకానికి అటాచ్మెంట్ అయినట్టు వాళ్ళు, ఇంకా కొద్దిగా ఎక్కడో ఎక్కడో టచ్ అయ్యి ఉన్నట్టు వాళ్ళు. అది పోవాలంటే దైవ మార్గంలో ఉండాలి. దైవ మార్గం అంటే మితాహారం చేయాలి, ధర్మ భోజనం చేయాలి, ఎవరేం బాధ పెట్టుకుంటూ ఉండాలి, ఎవరితో చెప్పుకుంటూ ఉండాలి, ఉన్నది చెప్పుకుంటూ లేకుంటే ఊపాలి. అప్పుడు దైవ మార్గం పోవడానికి అవకాశం ఉంది.
ఓకే. ఈ కర్మ సిద్ధాంతాలు మీరు నమ్ముతారు గదా!
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను
అంటే మనం ఒక తప్పు పని చేస్తున్నామంటే దానికి కర్మ అనేది అనుభవించాల్సొస్తది.
తప్పకుండా. తప్పకుండా.
ప్రతి పాపంకి.
ఇప్పుడు నాకు ఒక ఒక గురువు గారు, నాకు చాలా మంది గురువు, దత్తాత్రేయ ఇరవై నాలుగు మంది గురువులు ఎట్టున్నారు, నాకు కూడా అరవై మంది గురువులు ఉన్నారు.
అవునా?
అరవై మంది గురువులు ఎట్లా అంటే, ఒక కన్ను పోయింది ఒక అతనికి. ఎందుకు పోయింది కన్ను అంటే ఏదో ఏదో చేసినాడు పాప, ఈ జన్మ అనుభవిస్తున్నాడు. ప్రతి ఒక్క దానికి ఒక నోరు లేదు, ఏదో తిట్టినాడు, కాలు లేదో అమ్మన గురువున ఉన్న తన్నినాడు, అందుకే ఈ జన్మ అనుభవిస్తున్నాడు. వీళ్ళంతా గురువులు సమానం. వీళ్ళంతా ఒక అతను నాకు రెడ్డి అని ఉండే ఒక అతను, మాణిక్ శర్మ శిష్యుడు. అతను చిన్న కథ చెప్పినాడు. అతను కలియుగంలో కొన్ని వేల మంది తప్పులు చేసుకో కలి యమలోకంలో లైన్ కట్టేసినారట. కొన్ని వేల కిలోమీటర్లు పాపులు నిలబడరంట. వాళ్ళు రాత్రి పగలు వాళ్ళు శిక్షిస్తే టైం సరిపోతలేదంట. అప్పుడు బాధపడి ఏం చేసినాడు, విష్ణుమూర్తి దగ్గర పోయినట యమధర్మరాజు. స్వామి మాకు టైం లేదు, మా ఫ్యామిలీతో మాట్లాడడానికి లేదు, ఈ జస్ట్ నిద్రపోవడానికి లేదు, ఎట్లా అంటే అని చెప్పినాడట. కలియుగంలో తొంభై తొమ్మిది పర్సెంట్ అనుభవిస్తారు కింద కలియుగంలో. ఓ టెన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అప్పుడు నువ్వు వాళ్ళకు శిక్షించాలంటారు అనమాట. అందుకే కలియుగంలో అయిపోయింది. ఎన్ని ఎన్ని ఒకప్పుడు సర్దియో ఏదో ఉంటుండే ఒక నలభై యాభై ఏళ్ళ కింద. ఇప్పుడు ఎన్ని జ్వరాలు వచ్చినాయి స్వామి? రోమ రోగానికి రకరకాల రోగాలు వచ్చినాయి, అను అనుభవించాల్సి వస్తుంది వాళ్ళు. ఇప్పుడు నేను కొంతమంది అంటారు అక్క చెల్లెల సొమ్ము తినేస్తారు, అన్నదమ్ముల సొమ్ము తినే, ఇప్పుడు వాళ్ళంతా బాధపడుతుంది ఇప్పుడు చాలా మంది. మొన్న ఒక అతను వచ్చాడు మా దగ్గర అనుకోకుండా, వాళ్ళ అమ్మలు వాళ్ళ వాళ్ళ అమ్మ అన్నప్పుడు ఏ మాత్రం సేవ చేయలేదు, ఆస్తి మాత్రం ఏ విధంగా తమ్ముళ్ళని మోసం చేయాలి, అది చేయాలంటే ఎట్లయితే స్వామి మళ్ళీ మళ్ళీ భజన చేసేవాళ్ళు, రామ రామన భజన చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు, మంచి కులంలో పుట్టిన వాళ్ళు ఆ తప్పు పని చేసే ఎట్లా తప్పు సార్? కర్మానికి తప్పకుండా అనుభవించాల్సిందే. Hundred percent ninety nine percent నా అనుభవంలో హండ్రెడ్ పర్సెంట్ అనుభవించాల్సిందే.
అంటే ఈ ప్రయాణంలో మీకు అటువంటి ఏమైనా ఎదురైనాయా? అంటే హ్మ్.
చాలా ఎదురైనాయి. ఇప్పుడు ఎట్లా అంటే నాకు పోయిన జన్మ కొన్ని తప్పులు ఉండొచ్చు, నాకు కొన్ని జన్మ నాకు తప్పులు ఉన్నాయి, తప్పకుండా ఉన్నది.
ఓకే. అంటే పూర్వ జన్మలు కూడా ఉంటాయి.
దా ఇప్పుడు
మనిషి అంటే ఎన్ని జన్మలైనా పుట్టొచ్చా?
అది నూట యాభై వరకు జన్మ ఎత్తాల్సిందే.
నూట?
నూట నూట యాభై మనిషి పాపాలన్నీ పో పాపాలన్నీ అయిపోయే వరకు జన్మ ఎత్తాల్సిందే.
ఆ! న్యూట్రలా? ఓకే.
అన్నీ ఇప్పుడు ఏ పాపం చేస్తే ఆ ఆ యోనిలో పుట్టాల్సిందే. పంది పల్లి చేస్తే పందిలో పుట్టాల్సిందే, మేక మేక అంటే మేక జన్మ ఎత్తాల్సిందే. అన్నీ ప్రతి దాంట్లో లాస్ట్ ఇవన్నీ అయిపోయి మళ్ళా
ఆహా! ఆ! మనిషి జన్మ పూర్వ జన్మలు కూడా ఉంటాయా? మనిషి జన్మ.
అంటే ఈ జన్మ రావాలని ఏముండదు.
ఆ!
ఎన్ని ప్రాణులు ఉన్నాయి లోకంలో, అన్ని ప్రాణులు దాంట్లో పోవాల్సిందే.
అచ్చా!
మా మానవ జన్మ వస్తుంది నమ్మకం లేదు.
అంటే ఆహ్, ఇప్పుడు పందిలాగానే పుట్టినాం అనుకోండి. అంటే పందిలాగా పుట్టినప్పుడు కూడా పందికి కర్మలు కూడా ఉంటాయి. దాని అది కూడా అనుభవిస్తది.
పక్కా పక్కా. ఇప్పుడు చిన్న కథ చెప్తాను. ఒక గురువు శిష్యుడు, చాలా ప్రేమైన శిష్యుడు ఇద్దరు. ఆ గురుగారు ఒక తప్పు పని చేసినాడు. తప్పు చేసి ఆయన పంది జన్మ వస్తుంది అని నాకు అర్థమైపోయింది గురువుకు. చెప్పిన శిష్యుని చెప్పిన నేను, ఓ పంది కడుపులా ఇక్కడ చుక్క, తలకు ఒక చుక్క వస్తుంది, అది నేను, అది చుక్క నేను, కాబట్టి నువ్వేం చెయ్యి, పుట్టినాక ఎంతో చంపేసినాను, నా జన్మ క్లోజ్ అయిపోతే మళ్ళీ మానవ జన్మ వచ్చేస్తా అని చెప్తాడు. శిష్యుడు సరే అంటాడు. ఎదురుగా పంది ఈనుతుంది, ఈయన చనిపోతే పంది ఈనుతుంది. ఆ చుక్క ఉన్న ఒక ఒక పంది పిల్ల పుడుతుంది. పుడితే ఈ శిష్యుడు ఏం చేస్తే కత్తి తీసుకొని పోయి సంపాదన పోతాడు. ఆ పంది పిల్ల ఏమంటే ఈ మురికి నాకు చాలా బాగుంది, శిష్యుడు నాకు సంపకు, ఇది అనుభవించినాక వస్తా అంటాడు అనమాట. ఆ రుచి నాకు బాగుంది, ఈ పెండ ఇది రోత బాగుంది, నువ్వు నన్ను ఏం చంపకు ఇలా ఆయనకు అంటే వదిలేస్తాడు అనమాట.
హ్మ్. <chuckles>
ఆ జన్మ వస్తే అది అనుభవించ, దానికి అదే ఆ సంతోషం కనపడుతుంది. అది ఇప్పుడు దొంగ ఉన్నాడు, ఉదాహరణకు దొంగ ఉన్నాడు, ఆ రుచి దొరికింది, కష్టపడి లేదు, కొడతారు పోలీసులు కొడతారు, తీసుకొని జైలు వేస్తారు, మళ్ళీ అనుభవిస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ దొంగతనం చేసుకుని పోతూనే ఉంటాడు వాడు చచ్చిపోయేదాకా.
ఓకే.
ఓన్ చేత చచ్చిపోయాక మళ్ళీ జన్మ ఎత్తుతాడు.
ఓకే.
కర్మ తప్పకుండా అనుభవించాల్సిందే ఎవరైనా సరే, గురువులైన తప్ప తప్పది. ఇప్పుడు చూడు, రామకృష్ణ పరమహంసకు క్యాన్సర్ వచ్చింది, వచ్చి చనిపోయిన వివేకానంద స్వామికి ఆయనకు వచ్చింది, ఆయన అట్లా అనుభవించారు. చాలా మన ఈ గౌతమ్ కూడా చేయాల్సి వచ్చింది, అనుభవించ తప్పదు అది.
ఓకే.
కానీ ఒకటి ఏంటంటే మనకు పది సంవత్సరాలు వచ్చేది తొందర వచ్చేస్తుంది మనకు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు అంటే మొదటి నుంచి మీరు అయ్యప్ప స్వామి భక్తులేనా? లేకుంటే ఆహ్, శివుడిని పూజించడం అట్లా?
ఫస్ట్ ఫస్ట్ హనుమంతుని పూజ భక్తుని నేను, ఆంజనేయ భక్తుని.
ఆ!
ఆంజనేయ భక్తుల తర్వాత రాముని భక్తుని అయినాను, రాముని భక్తుల తర్వాత శివభక్తుని అయినాను, శివభక్తులు అయినాక అయ్యప్ప దాంట్లోకి వచ్చేసినాను.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత నూటలు అయిపోయింది, అంత సమానం అయిపోయింది. ఒకటి ఏంటంటే ధర్మం ఎక్కడుందో దేవుడు అక్కడ ఆ రూపంలో వచ్చేస్తాడు, ఒకటే రూపంలో. ఇంకా ఈ పది అవతారాలు మనకు అవసరం లేదు.
అన్ని అందరూ ఒకటే.
అంతా ఒకటే, అంతా ఒక నువ్వు ముస్లిం అనుకో, క్రైస్తవం అనుకో, ఏదైనా అనుకో, మంచి మార్గం వచ్చేసిందంటే ప్రేమనే దేవుడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నీ దగ్గర ప్రేమ ఉంటుందో అప్పుడు నీ దగ్గర దేవుడు ఉన్నట్టు, నీ దగ్గర ఎప్పుడు కులం ఉంటే అప్పుడు దయ్యం ఉన్నట్టే నీ దగ్గర.
హ్మ్. సో కఠోర దీక్షలు మీరేమైనా చేసిర్రా?
కఠోర ఇప్పుడు నేను ఉదాహరణ చెప్తాను. కఠోర అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఏం చేయలేదు. నేను దేవుడి ముంగట ధ్యానంలో కూర్చుంటే అప్పుడు డిపార్ట్మెంట్లో ఉన్నా, కూర్చున్నాక నాకు ఏదో లోకంలో వెళ్ళిపోయినట్టు మూడు రోజుల దాకా లేవాలి. మా మిస్సెస్ నన్ను లేపది అట్లా మూడు రోజులు అట్లా.
ఆ!
అప్పుడు నా విఐపి డ్యూటీ ఉంటుంది, నాకు స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది. నేను ఎక్కడ భోజనం విఐపీలు తింటారో అక్కడ మేము పోయి చూడాలి, చెక్ చేయాలి అందరికి. ఆ డ్యూటీ పడేది నాకు. నేను మూడు రోజులు పోయిన తర్వాత కూడా మా ఆఫీసర్ ఎవరు ఏమనేది కాదు నన్ను. మూడు రోజులు పోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినా వాళ్ళ వాళ్ళకు మెమో ఇచ్చేవాళ్ళు. నాకు మెమో లేదు, ఏం లేదు. వాళ్ళు నన్ను చూసి తల ఉంచేవాళ్ళు. నన్ను అడిగేది ఏంటంటే, సార్ నేను కూర్చున్నాను ఇట్లా, నాకు ధ్యానం వెళ్ళిపోయినా ఎక్కడో నాకు అర్థం కాలేదు, ఎక్కడెక్కడ తిరిగి మళ్ళీ వచ్చేసినాను, ఆ లోకం ఇక్కడ అర్థం కాలేదు అని చెప్పినాను. అబద్ధం చెప్పేది కాదు. ఎప్పుడు దైవ మార్గంలో ఉన్న వల్ల అబద్ధం ఆడద్దు లెక్కకు. అబద్ధం ఆడితే నువ్వు ఒక మెట్టు దిగినట్టే.
హ్మ్.
అబద్ధం ఆడినా కొద్దీ ఒక మెట్టు దిగినట్టే నువ్వు అనుకోవాలి, నీ మనసుకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకున్నావు అనుకోండి, ఇట్లా మట్టి ఇచ్చేసి నోటి పట్ట ఆ రోగం వెళ్ళిపోతుంది, అంత శక్తి వస్తుంది.
హ్మ్.
చనిపోయిన వాళ్ళు కూడా లేపొచ్చు స్వామి.
అవునా?
ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా అది దైవ మార్గము నిత్య ఏమంటారు ధర్మ మార్గము సరిగ్గా అయిన నిష్ట ఉన్నవారు ఇప్పుడు కూడా లేపొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు.
ఎట్లా అది? అంటే దైవ మార్గంలో ఉన్న వాళ్ళే లేవగలుగుతారా?
ఇప్పుడు నేను మీకు ఒక ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆయన వివేకానంద హాస్పిటల్ ఉంది, మన ఇప్పుడు ఉంది కదా రాజా ప్రజాభవన్ ఒకటి ఉంది, దాని పక్కకు ఉంది హాస్పిటల్. అటు పోయినాను, పోయి చూసిన చూస్తే అతను మామూలుగా హాస్పిటల్ ఉన్నాడు. నేనే ఈయన చనిపోతాడు ఇంకా మూడు రోజుల దాకా చనిపోడు అని చెప్పినాను. మూడు రోజుల దాకా ఉంటాడు, ఆయన చేసుకుంది కొద్దిగా ఉంది, అది లిమిట్ అయ్యి సరిగ్గా మూడు రోజులు చనిపోయినాడు. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంది, బల్కంపేట ఎల్లమ్మ. ఆ మెయిన్ గుడి ఎవరిదో ఆమె ఓనరు, మగపిల్లలు లేరు, ఆడమే దానికి ఇన్ఛార్జ్. ఆమె మా ఇంటి దగ్గర వచ్చింది. ఆమె దైవ దైవ మార్గం బాగా చేసేది. ఆమె కూడా అట్లనే వస్తే నేను ఇది బాగాలేదు, మూడు తర్వాత దశమి వస్తుంది, ఆ రోజు ఆమె కూడా అదే రోజు చనిపోతే అదే రోజు చనిపోయింది. వాళ్ళు అన్నారు, ఏ స్వామి అన్ని నరాలు తెగిపోయినాయి, ఒక గంట సేపట్లో చనిపోతుంది అని చెప్పినారు నిమ్స్ హాస్పిటల్. ఏం చాలు మూడు రోజులు నాకు అట్లా. ఇప్పుడు ఇప్పుడు ప్రూఫ్ ఉన్నారు ఇక్కడనే దేవం బస్సు ఉంటారు. మూడు తర్వాత దశమి రోజు చనిపోయింది ఆమె.
అంటే ఇప్పుడు కఠోర దీక్షలు అంటే నిత్యము మీరన్నట్టు అంటే ప్రాపర్‌గా అంటే దైవ మార్గంలో ఉండే వాళ్ళకి సో ఎప్పుడు చనిపోతారు, ఎలా చనిపోతారు అనేది కూడా తెలిసిపోద్ది.
Hundred hundred percent
so చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తారు.
బతికేయచ్చు, అంత నిష్ట ఉన్న వాళ్ళు తప్పకుండా బతికేయచ్చు.
ఆహా! ఆహా!
ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్
అన్ని శక్తులొస్తాయా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. కానీ దాన్ని ఆ మార్గం నడవాలి. ఆ మార్గం ఏ మార్గం ఉందో ఆ ఇప్పుడు బ్రహ్మంగారు ఉన్నారు, ఎంత నాలుగు వందల సంవత్సరాలు ఆయన లేపలేనా?
ఆహా! అవును.
ఆయన లేపాడు కదా. మన కళ్ళం కూడా చూసి ఉన్నాయి కదా కొన్ని వేల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు కదా. రాఘవేంద్ర స్వామి కూడా లేపినాడు కదా.
ఓకే.
ఇప్పుడు మన మన కళ్ళ ముంగట ఉంది కదా కొన్ని రాసినాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు కనబడరు ఎవరికి. అలాంటి ఉన్నారు, వాళ్ళు లేకుంటే భూమి ఎప్పుడూ పలిగిపోయేది.
హ్మ్.
వాళ్ళు ఉన్నారు కాబట్టి, అలా నిష్టగా ఉన్నారు కాబట్టి మనం భోజనం చేయగలుగుతున్నాం నీడతో.
అంటే మీరు ఇంతకుముందు చెప్పారు. అంటే తను ఇంకొక మూడు రోజుల తర్వాత చనిపోతది అని. సో, అంటే మీకు కూడా అటువంటి శక్తులున్నాయి.
అంటే అంటే అంత టాప్ లెవెల్ లేదు, కొద్ది వరకు, కొద్ది అంత పెద్ద హై లెవెల్ కాకుండా కొద్దిగా మన మన చేసే దీక్ష పట్టి కొన్ని అంతవరకే, దాని ముంగట పోలేకుండా అట్లా అంత పోవాలంటే ఇంకా చాలా నిష్ట చాలా
ఆ! ఓకే. ఆ! ఒక మనిషిని చూస్తే మీరు చెప్పగలుగుతారా?
అంటే
అసలు ఏం జరుగుతుంది? నీ జీవితంలో ఏం జరిగిపోయింది? ఏం జరగబోతుందన్నది గూడా?
చెప్ప ఇప్పుడు ఒక్కటి చెప్తాను నేను.
ఆ!
వీడు బర్కత్ మన బాగలింగంపల్లి సాయిబాబా టెంపుల్ ఉంది, మీరు తెలుసుకోండి. అక్కడ వాళ్ళు ఆచరిస్తూ వాళ్ళు మన దగ్గరికి వచ్చినారు. వస్తే వాళ్ళు బడిచోడి బస్ డిపో ఉంది కదా, అది నిమిలి బస్ స్టాండ్, ఇప్పుడు రౌండ్ ఇది ఉండే, వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు. వస్తే నేను ఇప్పుడు మానేసాను, వన్ ఇయర్ పట్టింది అది చెప్పకుండా దాగుకోవాలంటే. అది చెప్పినాను, బాబు నువ్వు ఆ ముఖం చూసి చెప్పాను, నువ్వు బయట దేశం పోతావు, మీ చెల్లె పెళ్లి చేస్తావు, మీ అమ్మని మంచిగా చూస్తావు, కానీ దోషం ఉంది, మీ నాయన చనిపోతే ఈ నువ్వు ఇవన్నీ కార్యం చేయొచ్చు, మీ నాన్న ప్రాణం ఉన్నంత వరకు నువ్వు చేయలేవు అంటే ఏం చేసినారు వాళ్ళు, ఓకే అన్నారు. అప్పుడు ఆ తల్లి కూడా ఓకే అన్నది, కొడుకు కూడా ఓకే అన్నాడు. ఓకే అంటే ఈ పని చేయి, పోయి మీ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళి ఒక ఐదు రూపాయలు అడుకో, ఒక ఐదు రూపాయలు ఎంత ఇస్తే ఒక నాకు కాలేజీ కోసం ఫీజు కావాలంటే ఇస్తాడు. ముప్పై రూపాయలు ఇచ్చినాడు ఆ టైంలో. తీసుకున్నాక తెల్లారి అతను చనిపోయినాడు, భర్త చనిపోయినా.
హ్మ్.
ఇప్పుడు ఆ అబ్బాయి ఆస్ట్రేలియాకి పోయినాడు, గ్రీన్ కార్డు వచ్చింది, వాళ్ళ చెల్లెని పెళ్లి చేసినాడు. వాళ్ళమ్మ వాళ్ళమ్మ నా మీద కోపం వచ్చింది ఆమెకు, మా భర్తను కాపాడలేకపోతే దీనికి దీనికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం కదా, దీనికి దానికి లింక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేం. ఆమె ఏ విధంగా నేను దేవుని ధర్మాన్ని కోపడ్డదో ఆ విధంగానే ఆమె చనిపోయింది, అంత బాధతో చనిపోయింది ఆమె.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు ధర్మాన్ని ఎవ్వరు కానీ బాధ పెడతారో వాళ్ళు తప్పకుండా వాళ్ళు బాధపడాల్సిందే.
సో, ఎప్పుడు ఎవరు ఏ టైంలో చనిపోతారో కూడా మీరు చెప్పగలరు. ఓకే. సూపర్.
అంటే చెప్పంటే ఇప్పుడు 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 మా అమ్మ ఉంది, ఒక మాట నేను, మా అమ్మ ఉంది, మా నాన్నగారు జరిగిపోయారు.
ఆ! ఇప్పుడు ఇంతకుముందన్నారు.
నేను శబరిమలలో పందలం ఉన్నాను, అన్నము అన్నం వండుతున్నాను, మా మా నాన్నగారు అలా కనబడ్డాడు, వెళ్ళిపోతున్నాను. అప్పుడే మా మా అబ్బాయి మా అబ్బాయిని ఇద్దరు పిలిచి నాన్నగారు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ కార్యక్రమం చేసుకోమను. రెండు బస్సులు కనీసం నైంటీ పర్సెంట్ ఉన్నారు.
మీకట్లా తెలి అక్కడ తెలిసిపోయిందా?
అడుగు, మా అల్లుడు ఉన్నాడు, మా అబ్బాయి ఉన్నాడు, అన్నంలో కనబడ్డాడు మా నాన్నగారు.
వంటలో. అవునా? అంటే ఇంక చనిపోతున్నానని.
చెప్పిన నేను వెళ్ళిపోతున్నాను చెప్పినాడు మా నాన్నగారు. చెప్పినాక మా అప్పుడే పిలిచి చెప్పినాను, చూడు ఎవరు చెప్పకు, కనీసం ఎయిటీ పర్సెంట్ ఉన్నారు అప్పుడు నాకు, రెండు బస్సులు కనీసం ఉన్నారు, ఎవరు చెప్పకు, వాళ్ళ కార్యక్రమం చేసుకొని పద్ధతులు నేను కలుస్తానని చెప్పేసినాను.
ఆహా!
చెప్పి నువ్వు అన్నాక నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది, జరిగిపోయినాను. మన మా
సో, మీరు ముందే మీ కొడుకుకు చెప్పేసారు.
మా మా అబ్బాయి ఉన్నాడు, మా అల్లుడు ఉన్నాడు, తెలుసుకోండి కావాలంటే.
ఓకే.
వచ్చిన తర్వాత కూడా నేను వచ్చే పదో నేను వచ్చేదాకా ముట్టలే, అక్కడ కాకి కూడా ముట్టలే, నన్ను చూసినాక కాకి ముట్టింది.
హుహు.
మా అమ్మ కూడా ట్వంటీ ఫైవ్ డేస్కి వెళ్ళిపోతాను చెప్పి ట్వంటీ ఫైవ్ డేస్ మా అమ్మ కూడా వెళ్ళిపోయింది.
అదెట్లా తెలిసింది? మీ అమ్మగారు చనిపోయింది ముందే?
మా అమ్మ చెప్పింది, నోటితో చెప్పింది, ఇక్కడే చెప్పింది, నేను ఇరవై ఐదు రోజుల తర్వాత వెళ్ళిపోతున్నా అని చెప్పింది. మా అమ్మ కూడా అట్లనే వెళ్ళిపోయింది.
ఆహా! ముందే. ఓకే.
కొన్ని ఏంటంటే స్వామి, మనం ఎందుకు ఊరుకోవాలంటే, ఇప్పుడు నీకు మంచి జరుగుతుందంటే అది సంతోషపడతారు, నీకు టక్కరైపోతే నువ్వు చచ్చిపోతే వాడు బాధపడతాడు. అవన్నీ అందుకే మా మానుకోవాల్సి వచ్చింది నాకు. నిజాలు చెప్పుడు చాలా మానుకోవాల్సి వచ్చింది. అందుకే మా వన్ ఇయర్ ఇంట్లో దాగున్నాను, ఎవరు చెప్పకుండా.
హ్మ్.
అన్నీ కనపడిపోతాయి. నీకు పిల్లలు పుట్టరు అంటే వాళ్ళు పెట్టకుండా వాళ్ళు ఏమంటారు, బాధపడతారు.
సో, మీ ఆ!
ఒకటి. రెండోది ఏంటంటే, ఒక ఇప్పుడు మీరు వరంగల్లో బిడ్ చేసినారు, ఆయన రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, రెడ్డిస్ వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చింది నన్ను. తీసుకొస్తే అమ్మ నేను ఏం లేదు, భోజనము వండి పెట్టు, నేను వచ్చి తింటాను చెప్తే పోయినాను. నీట్గా కడిగింది పాపం. కడిగినాక రెండు జాంపండ్లు ఇచ్చినాను, నీకు పిల్లలు పుడతారు అని చెప్పి. నన్ను ఎవరు తీసుకుపోయినారో పైన బంగ్లా పైన నుంచి నేను అప్పుడు కిందకే వచ్చిన, కిందకి వచ్చింది. ఆమె ఏమన్నది, పెద్ద పెద్ద డాక్టర్ పిల్లలు కాలే అన్నారు. ఈ ఆమె తీసుకుపోయినా ఆమె అనేసింది. నేను విన్నాను, ఇంకేమళ్ళీ వెళ్ళిపోయినాను అంతే. వెళ్ళిపోయినా ఇద్దరు ఇద్దరు పిల్లలు మీ పులుపులు రాఘవేంద్ర రైస్ మిల్ వాళ్ళు, అది వరంగల్ దగ్గర, అది అది ఊరి పేరు చెప్తాను.
సో, ఆమెకి సంతానం కలిగిందా?
ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇది ఎవరు నాకు అన్నారో వాళ్ళ అబ్బాయి చచ్చిపోయినాడు.
హుహు.
ఆమె వచ్చి ఏడ్చితే నేను నువ్వు అన్నదానికి అనుభవం నేను చేస్తాను, నువ్వు ఎవరికన్నా నన్ను కాదు కదా, ఏ దేవుడికి అన్నావో ఆ దేవుడు మాట్లాడతా కదా. నీ నువ్వు కూడా ఆ పిల్లాడు చాలా అమ్మాయి లెక్క మాట్లా అంత మంచి అబ్బాయి ఉండే. నీ ఈ పిల్లలు మీ ఏమంటారు, మీ తమ్ముని భార్య కడుపులో పుడతారు అని చెప్పి ఇద్దరు పిల్లలు పుట్టినారు ఉన్నారు ఇప్పుడు.
హుహు.
కావాలి రావిద్ర రసమిల్లు, అది ఏదో ఊరి పేరు చెప్తాను,
ఓకే.
ప్రూఫ్స్ చెప్తాను
సో, ఇప్పుడు సంతానం గూడా కలిగిస్తారు. మీ దగ్గర
నేను. కలిగిస్తూ అంటే మనం రేఖలు పట్టి చెప్తాం.
చెప్పేస్తారు. మీకు పిల్లలు పుడతారా? పుట్టరనేది.
హండ్రెడ్ పర్సెంట్. చాలా మంది ఇప్పుడు మొన్న ఒక వన్ ఇయర్ కింద ఒకరు వచ్చినారు, స్వామి నాకు ముందు పాప పుట్టింది మళ్ళీ బాబు అంటే బాబు పుడతానని చెప్పిన.
హ్మ్.
ఏ అది ఏమనలే, లక్ష రూపాయలు ఈయన ఈ చెట్టు కింద లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పిన. అవి ఉన్నారు ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉంటారు వాళ్ళు, ఇక్కడ బీచ్లో ఉంటారు, కొడుకు పుడతాడు అన్న. తర్వాత చెప్పిన అంటే ఈసీ ఉండగా చూసి చూసి ఏ ఆడపిల్ల చూపించినారు అని చెప్పినాను. ఎందుకు నువ్వు మగపిల్లలు పుడతావు చూడు అని చెప్పిన.
మగ పిల్లగాడు పుట్టిండు.
మగపిల్లలు పెట్టినాడు పైసలు లక్ష, నాకు లక్ష వద్దు ఏమది మాటకు చెప్పిన, నాకు లక్ష వద్దు అని చెప్పిన. నవ్వుతాడు.
హ్మ్.
వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు, మా తెలుసుకోండి కావాలంటే.
హ్మ్. హ్మ్. సో, జనరల్‌గా అంటే ఒక మనిషికి ఎటువంటి ఇబ్బందులున్నా చెప్పేస్తారు. ఏం జరగబోతున్నది.
తప్పకుండా నువ్వు ఏ చేయి చూస్తాను, ముఖము చేయి చూస్తాను, ముఖం చూస్తాను, కాళ్ళు చూసి చెప్తాను.
చెయ్యి చూస్తారా? అంటే ఒక్కటేదన్నా చెప్పండి. లైవ్‌లో జనాలకు కూడా తెలుస్తది కదా! అని ఒకటి.
కాలు ముందు కాలు చూపింది ఇక ఇక్కడ నాది. ఒకటి ఏంటంటే నైంటీ పర్సెంట్ మంచి సేవ చేస్తారు మీరు, అంటే మానవ సేవ చేస్తారు, చేసి వాళ్ళతో మాటలు పడతారు.
హ్మ్.